అందరికీ నమస్కారం. ఇప్పుడు కిరణ్ కుమార్ గారు రచించినటువంటి ఒక మంచి కథను విందామండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. అర్జెంటుగా వైజాగ్ రమ్మని అమ్మ సడన్గా ఫోన్ చేసి చెప్పింది. అంత అర్జెంటు ఏంటని అడిగితే వచ్చాక మాట్లాడుకుందాం అని చెప్పి ఫోన్ పెట్టేసింది. బెంగళూరు నుండి ఫ్లైట్ క్యాచ్ చేసి వైజాగ్ బయలుదేరాను. ఎయిర్పోర్ట్కి అమ్మ నాన్న ఇద్దరూ వచ్చారు. ఇద్దరి ముఖాలు గంభీరంగా ఉన్నాయి. అమ్మ అయితే దారి పొడుగునా నా చేతిని పట్టుకొని వదలనే లేదు. ఎక్కడికి వెళ్తున్నావు, ఏం జరిగింది, ఇంత అర్జెంటుగా ఎందుకు రమ్మన్నారు అని అడుగుతూనే ఉన్నాను. నాన్న మౌనంగానే కార్ ఫ్రంట్ సీట్లో కూర్చొని లైఫ్ లైన్ హాస్పిటల్కి పోని అని డ్రైవర్కి చెప్పారు. హాస్పిటల్కి ఎందుకు, అమ్మమ్మ బాగానే ఉంది కదా అడిగాను. అమ్మమ్మకేమీ కాలేదురా అమ్మ చెప్పింది. మరి హాస్పిటల్ ఎందుకు అడిగాను. నా ఫ్రెండు నిన్ను చూడాలని అడిగాడురా అందుకే అన్నారు నాన్న. వాట్ అన్నాను ఆశ్చర్యంగా. అవును, నీతో చెప్తూ ఉండేవాడిని కదా నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ వీరేంద్ర అని. వాడు నిన్ను చూడాలని అడిగాడు అందుకే. ఆయన నన్నెందుకు చూడాలనుకుంటున్నారు? నీకే తెలుస్తుంది. అమ్మ మరింత గట్టిగా నా చేతిని ఒత్తింది. కార్ హాస్పిటల్కి చేరుకుంది. డైరెక్టుగా ఐసీయూ రూమ్ దగ్గరికి వెళ్ళాము. చిక్కిపోయిన శరీరానికి కృత్రిమ శ్వాసనందించే పరికరాలను అమర్చారు. అవి మోసే బలం కూడా లేదా మనిషికి. ఎముకలు బయటకు పొడుచుకొచ్చి పొట్ట లోపలికి పోయి చాలా దయనీయమైన స్థితిలో ఉన్నాడాయన. నాన్న ఆయన దగ్గరకు నడిచి పక్కనే ఉన్న స్టూల్ మీద కూర్చున్నారు. నా వైపు చూసి ఇలారా అన్నట్టుగా సైగ చేశారు. నేను వెళ్ళి ఆయన పక్కన నుంచున్నాను. పేషెంట్ భుజం మీద నెమ్మదిగా చెయ్యి ఆంచి వీరు అని పిలిచాడు. ఆయన నెమ్మదిగా కళ్ళు తెరిచి మమ్మల్ని చూశాడు. నాన్న ఆయన్నొక్కసారి చూసి నన్ను చూడమన్నట్టుగా నా వైపు తిరిగారు. ఆయన కళ్ళు మాత్రమే తిప్పుతూ నన్ను చూశారు. నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. ఎలా ఉన్నారు అని అడిగితే అంతకంటే పిచ్చి ప్రశ్న మరొకటి ఉండదేమో అని అనుకొని ఒక రకమైన అయోమయానికి గురయ్యి వెంటనే తేరుకొని నమస్తే అంకుల్ అన్నాను రెండు చేతులు జోడించి.
ఆయన కళ్ళు చెమర్చటం నా చూపు దాటిపోలేదు. లోపలికి పోయిన కళ్ళు ఎక్కువ కన్నీళ్ళనే పట్టుకోగలిగాయి. నాన్న వెంటనే ఆయన కన్నీళ్లు తుడిచారు. నాకంతా విచిత్రంగా ఉంది. ఈయన ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నన్ను కలవాలనుకోవడం ఏమిటి? నాకు ఊహ తెలిసిన తర్వాత ఎప్పుడూ నాన్న ఈ అంకుల్ కలుసుకున్న సందర్భాలు కూడా ఏమీ లేవు. నాన్న ఎప్పుడూ ఈయన గురించి చెప్తే వినడమే గాని కలిసి మాట్లాడుకోవడం లాంటివి లేవని చెప్పగలను. మరి ఇప్పుడు ఈయన ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఎలా కలిశారు? నాకేమీ అర్థం కాలేదు. నర్సు వచ్చి మమ్మల్ని బయటికి వెళ్ళిపోమంది. మారు మాట్లాడకుండా వచ్చేసాం. ఏమైంది నాన్న ఆయనకి? Liver damage, last stage. అయ్యో, డ్రింక్ చేస్తారా? బాగా ఎడిక్ట్. ఎందుకంతలా ఎడిక్ట్ అయిపోవడం? అంత కష్టం ఏమొచ్చింది? అసలు ఆయన నన్ను చూడాలనుకోవటం ఏమిటి? నాన్న నా వైపు ఓ క్షణం చూశారు. ఎందుకంటే వాడి ఆఖరి కోరిక తీర్చాల్సిన బాధ్యత నీపై ఉంది. నేనా? నా భ్రుకిటి ముడిపడింది. నాన్నను ఒక్క క్షణం చూసి అమ్మ వైపు తిరిగాను. అమ్మ చూపులో ఏదో తెలియని బెంగ. అప్పుడే అప్పటి వరకు నాకు తెలియని ఒక ఆవిడ వచ్చి నా ముందు నుంచుంది. హాయ్ నవనీత్ అందావిడ. మీరు? అని అడిగాను. వీరేంద్రకి ఫ్రెండ్ని, నా పేరు రేఖ అన్నారు. ఓకే హాయ్ అన్నాను. ఏంటి అంత అయోమయంగా ఉందా అని అడిగారు. అవునండి, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది అన్నాను. ఆవిడ నా వైపు చూసింది. ఆమె చూపులో ఎంతో స్వచ్ఛత. ఆమె చెప్పడం ప్రారంభించింది. ఎవరితో ఎంత అటాచ్మెంట్ పెట్టుకోవాలో అంతే డిటాచ్మెంట్ కలిగి ఉండాలనేది నా ఫిలాసఫీ. ఎందుకంటే పుట్టుక ఎంత నిజమో చావు కూడా అంతే నిజం. ఒక రకంగా పుట్టుక ఒక తీపి అబద్ధం. ఎందుకంటే పుట్టుక ఎప్పుడు ఎలా నిర్ణయించబడుతుందో చెప్పలేము. అమ్మ కడుపులో ఎప్పుడు ఊపిరి పోసుకుంటామో తెలియదు. మనిషి ఈ లోకంలోకి వచ్చాక పుట్టాడంటారు. కానీ ఆ మనిషి ఎప్పుడు ప్రాణం పోసుకున్నాడో సరిగా చెప్పలేము. ఇక చావేమో ఓ చేదు నిజం. దాన్ని ఎవరు కావాలని కోరుకోరు. అది వస్తే ఏం చెయ్యలేరు అని కాసేపు ఆపారు. నేను నిట్టూర్చాను. మళ్ళీ ఆవిడే కొనసాగించారు. కానీ మనిషి ఆశాజీవి, కోరుకున్న ప్రతీదీ నెరవేరాలనుకుంటాడు. తాను సాధించలేకపోతే ఎవరి సాయమైనా అడిగైనా సరే నెరవేర్చుకుంటాడు. సిల్లీగా అనిపించినా అది నిజం.
నేను డెస్టినీని నమ్ముతాను నవనీత్. చిన్నోడివైనా నువ్వు మెచ్యూర్గా ఆలోచించేవాడివని నీకో నిజం చెప్తాను. డైజెస్ట్ చేసుకోవటానికి ప్రయత్నించు. నీ ముందున్న నీ తల్లిదండ్రులు నిన్ను కన్నవారు కాదు అన్నారు. నాకు నించున్న చోట భూమి కంపించినట్లయింది. ఏం మాట్లాడుతున్నారు అన్నాను. నువ్వు వీరేంద్ర కొడుకువి అన్నారావిడ. ఏంటమ్మా ఇది అన్నాను అమ్మతో. అమ్మ మౌనం వహించింది. నాన్న నిట్టూర్చి నిలబడ్డాడు. ఏంటి నాన్న ఇదంతా అన్నాను. నాన్న లేచి నా దగ్గరకొచ్చి వీరేంద్రకి ఎవరూ లేనప్పుడు మా నాన్న చేరదీశారు. నన్ను వీరేంద్రని ఒకేలా చూశారు, పెంచారు, చదివించారు. వీరేంద్ర మా ఇంట్లోనే ఉంటూ నాన్నకు చేదోడు వాదోడుగా ఉండేవాడు. మేము కాలేజీలో చదివే రోజుల్లో వీరేంద్ర చెల్లెలుగా భావించే రాగిణిని నేను ఇష్టపడ్డాను. రాగిణి కూడా నన్ను ఇష్టపడింది. మా ప్రేమ విషయం ఇంట్లో తెలిస్తే అస్సలు ఒప్పుకోరన్న విషయం మాకు తెలుసు. ఇంకా చేసేది లేక చెప్పకుండా పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. అందుకు వీరేంద్ర సాయం చేస్తానన్నాడు. రాగిణిని ప్రేమిస్తున్న విషయం మా నాన్నకు తెలిసింది. నేను రాగిణిని పెళ్లి చేసుకుంటే నాన్న ఆత్మహత్య చేసుకుంటానని నన్ను బెదిరించారు. బ్యాంకు పని అని చెప్పి అప్పటికప్పుడు వీరేంద్రని పక్కూరు వెళ్ళమని చెప్పారు. వీరేంద్ర తర్వాత వెళ్తానన్న నాన్న పట్టుబట్టి పంపించారు. వీరేంద్ర రాగిణిని కలిసి మర్నాడు ఉదయాన్నే వచ్చేస్తానని కొండమీదున్న గుడి దగ్గర ఉండమని చెప్పి పక్కూరు వెళ్ళిపోయాడు. వీరేంద్ర వెళ్ళిన కాసేపటికి నాన్న మనుషులతో రాగిణి ఇంటికి వెళ్ళి గొడవ చేశారు. అది తెలిసిన నేను ఆ గొడవని ఆపి రాగిణితో ఇదంతా జరగని పని అని సర్ది చెప్పి వచ్చాను. కానీ రాగిణి అది తీసుకోలేకపోయింది. మర్నాడు వీడు తిరిగొచ్చి సరాసరి రాగిణి ఇంటికెళ్ళాడు. తను ఏడుస్తుంటే ధైర్యం చెప్పబోయాడు. తను రాత్రి జరిగిన గొడవ గురించి మాత్రమే చెప్పింది. నేను మాట్లాడిన విషయం చెప్పలేదు. అప్పటికప్పుడు నన్ను తీసుకొస్తానని చెప్పి ఇంటికొచ్చాడు. కానీ ఇంట్లో పరిస్థితి వేరేగా ఉంది. నాకు మీ అమ్మని ఇచ్చి పెళ్లి నిశ్చయించేశారు. అదే విషయం వీరేంద్రకి చెప్పాను. మరి రాగిణి పరిస్థితి ఏంటని నన్ను నిలదీశాడు. నేను సర్ది చెప్పొచ్చానని చెప్పాను. నేను రాగిణిని కలిశానని అప్పుడు అర్థమైంది. పరుగు పరుగున ఆమె దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే లేట్ అయిపోయింది. రాగిణి సూసైడ్ చేసుకొని చనిపోయింది. రక్త సంబంధం లేకపోయినా చెల్లెలు కంటే ఎక్కువగా చూసుకున్న రాగిణి చావుకు కారణమైన నేనంటే కోపం ఏర్పడింది. నా దగ్గరకొచ్చి నన్ను కొట్టి తిట్టి ఇంకా జీవితంలో నా ముఖం చూపించొద్దని చెప్పి అక్కడ నుండి నాతో సంబంధాలు తెంచుకొని వెళ్ళిపోయాడు. వాడెళ్ళిపోయిన కొన్నాళ్ళకి మీ అమ్మకి నాకు పెళ్ళి అయింది. తర్వాత వాడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడన్న విషయం ఏమీ తెలియలేదు.
తర్వాత నాకు తెలిసిన విషయం ఏమిటంటే వాడిని చిన్నప్పటి నుండి ఇష్టపడిన సారికనే వాడి పెళ్లి చేసుకున్నాడని, సారిక వాడినే పెళ్లి చేసుకోవాని పట్టుబట్టి చేసుకుందట రేఖాగారు చెప్పారు అని రేఖాగారి వైపు చూశారు. ఆవిడ నా వైపు చూసి, అసలు వీరేంద్ర నా దగ్గరకు రావడమే చాలా నాటకీయంగా జరిగింది. బస్టాండ్లో ఉన్న నన్ను ఇద్దరు కుర్రాళ్ళు తాగొచ్చి గొడవ చేయబోతే వీరేంద్ర వచ్చి నేనెవరో తెలియదన్నట్లు మాట్లాడి నా చేయి పట్టుకొని నన్ను పక్కకి తీసుకెళ్ళిపోయారు. అతని చేయి స్పర్శలో నన్ను కాపాడే ఇంటెన్షన్ తప్ప మరొకటి లేదు. నన్ను ఇంటి వరకు డ్రాప్ చేశాక నేను ఆ రాత్రి మా ఇంట్లో ఉండిపోమ్మన్నాను. కాదనలేక ఒప్పుకున్నారు. మర్నాడు ఉదయం మాటల్లో తనెందుకు వచ్చేశాడో చెప్పాడు. 2 రోజుల తర్వాత సారిక వీరేంద్రని వెతుక్కుంటూ కట్టుబట్టలతో వచ్చేసింది. ఆమెను వెళ్ళిపోమ్మని చెప్పినా ఆమె వినలేదు. పెళ్లి చేసుకుంటే వీరేంద్రని చేసుకుంటానని గొడవ చేసింది. చివరికి వీరేంద్ర సారికల పెళ్లి జరిగింది. సారిక డెలివరీకి వచ్చింది. అదే హాస్పిటల్లో మీ అమ్మ కూడా డెలివరీకి వచ్చింది. వీరేంద్ర మీ నాన్నని చూసి తన స్నేహితుడి భార్య కూడా డెలివరీకి వచ్చిందని తెలుసుకున్నాడు. ఇద్దరి డెలివరీలు కాంప్లికేటెడ్ అయ్యాయి. భగవంతుడు భలే ఆట ఆడతాడు నవనీత్. వీరేంద్రకి కొడుకు పుట్టాడు. కానీ సారిక దక్కలేదు. మీ అమ్మకి పుట్టిన బిడ్డ పుట్టిన కాసేపటికే చనిపోయింది. సారిక చనిపోయిందని తెలుసుకున్న వీరేంద్ర గుండెలు బద్దలయ్యేలా రోదించాడు. స్నేహితుడు గుర్తొచ్చాడు. అక్కడి నర్సుని అడిగితే అక్కడ తల్లిపోయింది, ఇక్కడ బిడ్డ పోయింది అని చెప్పింది. వెంటనే మరో ఆలోచన లేకుండా తనకు పుట్టిన బిడ్డను తన స్నేహితుడి భార్య దగ్గర పడుకోబెట్టి అక్కడున్న బిడ్డని ఇచ్చేయమని అడిగాడు. ముందు ఆ నర్సు ఒప్పుకోకపోయినా ఆమెను బతిమాలి ఒప్పించాడు. అప్పుడు ఆ నర్సుతో వీరేంద్ర చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తు. ఆ తల్లి కాసేపట్లో లేస్తుంది. తన బిడ్డ కోసం ఆతృతగా ఉయ్యాల వైపు చూస్తుంది. అక్కడ ఎవరూ కనబడకపోతే ఆ తల్లి పేగు ఎంత బాధపడుతుందో ఒకసారి ఆలోచించండి ప్లీజ్ సిస్టర్. తల్లి లేని లోటు మరో తల్లి మాత్రమే తీర్చగలదు. కాదనకండి. ఇందులో నా స్వార్థం ఏమీ లేదు అంటూ ప్రాధేయపడ్డాడు. ఆమె వీరేంద్ర చెప్పినట్లే చేసింది. నిన్ను మీ అమ్మ దగ్గర పడుకోబెట్టి అక్కడున్న మృత శిశువుని వీరేంద్రకి అప్పగించింది. అలా వీరేంద్ర కొడుకువైన నువ్వు శేఖర్ కొడుకుగా పెరిగావు. నిన్ను కూడా ఇచ్చేశాక వీరేంద్ర పరిస్థితి దయనీయంగా మారింది. తాగుడికి బాగా అలవాటు పడ్డాడు. ఎక్కడో మూల ఉన్న పాశం కట్టిపడేసేది. నిన్ను చూడాలనుకునేవాడు, నీతో మాట్లాడాలనుకునేవాడు. కానీ ఒకసారి నువ్వు అలవాటు అయితే నిన్నే తన కన్న కొడుకుగా భావిస్తున్న నీ పిచ్చి తల్లిదండ్రులను తన వల్ల ఇబ్బంది రాకూడదని ఊరుకుండిపోయాడు. 2 నెలల క్రితం వీరేంద్రకి గుండెపోటు వచ్చింది. అప్పుడు మాటల్లో తన కన్న కొడుకు చేత తన తలకొరివి పెట్టించుకోవాలని ఉంది రేఖ అని అడిగాడు. వెంటనే మీరు ఎక్కడున్నారని వాకాబు చేశాను. మొత్తానికి ఎలాగోలా మీ నాన్న అడ్రస్సు పట్టుకున్నాను. అప్పుడు హెల్ప్ చేసిన అడ్రస్ కూడా కనుక్కొని ముందు ఆవిడని కలిసి విషయం చెప్పాను. ఆమె తన వంతు సాయం చేయడానికి సిద్ధపడింది. మేమిద్దరం కలిసి మీ నాన్నని కలిశాము. వీరేంద్ర ఆఖరి కోరిక చెప్పాను. ముందు మీ నాన్న నమ్మలేదు. కానీ హాస్పిటల్కి వచ్చి వీరేంద్రని చూసిన మీ నాన్న వెంటనే నిన్ను రమ్మని పిలిపించారు అని ముగించింది. ఐసీయూ నుండి పిలుపొచ్చింది. డాక్టర్ మా వైపు చూసి సారీ, he is no more అన్నారు. నాన్న చిన్నపిల్లాడిలా ఏడ్చారు. అమ్మ ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయింది. రేఖగారైతే రెండు చేతులు నోటికి అడ్డం పెట్టుకుని గొంతులోని బాధనంతా నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కన్నీళ్లు మాత్రం ఆమె మాట వినకుండా వచ్చాయి. హాస్పిటల్ ఫార్మాలిటీస్ అయ్యాక వీరేంద్ర గారి బాడీని మాకు అప్పగించారు. మధ్యాహ్నం వరకు శ్మశానం చేరుకున్నాము. ఒక మెషిన్లా పంతులు గారు ఏం చెబితే అది చేశాము. వీరేంద్ర గారి ఆఖరి కోరిక ప్రకారం ఆయన చితికి నిప్పంటించాను. నా చేతుల మీదుగా తలకొరివి పెట్టాలన్న ఆయన కోరికని నెరవేర్చాను. నా పక్కనున్న నాన్న కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. ఆ చితిమంటల వెలుగులో నాన్న పిలిచాను. చెంపలకు జారిన కన్నీటితో ఆయన నా వైపు తల తిప్పారు. కన్న తండ్రి కోసం కంటనీరు కూడా పెట్టలేని జీవితం. ఏం జీవితం నాన్న నాది అన్నాను. చితిమంటల చిటపట శబ్దాలు తప్ప అక్కడేమీ లేవు. నిశ్చలం. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.